హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కర్ణాటకలోని కోలార్ డిస్టిక్ ముల్బాగల్ తాలూకులో ఆవనిలో అయితే ఉన్నాము. ఇక్కడ శివరాత్రి రోజు నుండి దాదాపు వారం రోజులు పర్స్ అయితే జరుగుతుంది. ఇక్కడైతే ఎద్దులు అయితే అమ్మడానికి అలాగే కొనుగోలు చేయడానికి ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక నుండి చాలామంది అయితే వస్తారు. ఇక్కడ ఆవులు అయితే వారం, ఎద్దులు అయితే వారం రోజులు అయితే ఇక్కడ సేలింగ్కి అయితే పెడతారు. ఓకే, కంపల్సరీ రైతులను వివరాలను అయితే కనుక్కుందాము, రేట్లు ఎలా చెప్తారు, ఏం కథ అనేది. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇక్కడైతే ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం చెప్పినారు బ్రదర్ ఇవి?
1.35.
1.35, 1,35,000కి అయితే చెప్తున్నాడు. బాగా హెవీ సైజు ఎద్దులు. ఎన్ని బండ్లతో ఉన్నాయి నాయి?
నాలుగు పళ్ళు.
4 బండ్లతో ఉన్నాయి. ఫిక్స్డ్ అయితే కాదు, రేట్లు తగ్గిస్తారు కదా?
తగ్గిస్తాం.
అది తగ్గిస్తారని చెప్తున్నారు. ఆవని పర్సులో బ్రదర్ వచ్చి దాదాపు 10 కాన్లు అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ కాడ ఏం చెప్తున్నారు?
ఇవి 1.40.
1.40, 1,40,000కి అయితే చెప్తున్నాడు. ఇది ఎన్ని బండ్లతో ఉన్నాయి?
ఆరు పళ్ళు.
6 బండ్లు. రెండు అంతేనా?
రెండు.
అది రెండు 6 బండ్లతో అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఇక్కడ ఇంకో కాడ అయితే ఉన్నాయి. ఇవేం చెప్తున్నారనా?
ఇవి ఆరు పళ్ళు, 1.45.
ఇది కూడా 6 బండ్లే. ఇవి కూడా హెవీ సైజు ఇవే ఎద్దులు. ఇవి కూడా 6 బండ్లతో అయితే ఉన్నాయని చెప్తున్నాడు. 1,40,000కి అయితే చెప్తున్నాడు. ఇంకా ఇంకా కొన్ని కార్లు అయితే ఉన్నాయి బ్రదర్. మీరు ఎప్పుడు వచ్చినారు బ్రదర్ ఇక్కడికి?
నిన్న.
నిన్న వచ్చినారా? నిన్న వచ్చి షెడ్ అంతా వేసుకున్నారు. ఇక్కడ కూడా ఒక కాడి ఉన్నాయి. ఇవి ఎంత చెప్పినారు?
ఇవి ఆరు పళ్ళు, 1.30.
1.30, రెండు 6 బండ్లతోనే ఉన్నాయి. ఇవి కూడా 1,30,000కి అయితే చెప్తున్నాడు. 6 బండ్లతో ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇంకొక కాడి కూడా అక్కడ మనకు ఉన్నాయి. ఎద్దులు అయితే బాగా మంచి బాగున్నాయి. చూశారు కదా, చాలా హెవీగా ఉన్నాయి. ఇవి ఎంత చెప్తున్నారు?
1.40 చెప్తాను.
1.40, 1,40,000. ఈ పండ్లు ఇప్పుడు కడబండ్లు.
కడప పడి
అది కడబండ్లతో అయితే ఉన్నాయి. రండి, అడిగి రండి బ్రదర్. మీ సెల్ నెంబర్ చెప్పండి, ఎవరైనా కావాలంటే కాల్ చేస్తారు.
99 80 13 18.
99 80 13 18. మీ పేరు?
మా పేరు సిద్ధప్ప.
అది ఆమని పర్సే కదా ఇది? ఆమని పర్సలో అయితే మన సబ్స్క్రైబర్ కూడా వచ్చినాడు. కాళహస్తి నుంచి ఎద్దుల కోసం అయితే వచ్చినారు. ఓకే, ఎవరైనా కావాలంటే రైతు నెంబర్ ఇచ్చాను, ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. ఇక్కడ కూడా ఇవి కూడా ఉన్నాయి, చిన్న సైజు ఎద్దులు కూడా. ఓకే, ఇవి చిన్న కుర్ర ఎంత చెప్తున్నారు?
అవి 75.
75,000కి అయితే చెప్తున్నారు.
ఇంకా పండ్లు లేదు.
ఇంకా పనులు వేయలే అది.
ఇంకా పండ్లు లేదు.
అదే అనమాట. బ్రదర్ దగ్గర ఖచ్చితమైన రేట్ అయితే ఉండదు, ఫిక్స్డ్. మాట్లాడుకుంటే ఆమని పరసకు వచ్చి తీసుకువెళ్ళవచ్చు. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. చూసారు కదా, ఆమని పరసలో అయితే ఈ విధంగా అయితే రేట్లు అయితే ఉన్నాయి. ఓకే, ఇక్కడ కూడా బ్రదర్ కాడి ఎద్దులు అయితే ఉన్నాయి, బాగా హెవీగా ఉన్నాయి. చూసారు కదా, చాలా హెవీగా అయితే ఉన్నాయి. చూసారా ఎంత ఎత్తు ఉన్నాయో? దాదాపు అంటే 10 అడుగులు దాకా ఉన్నాయి ఎద్దులు వచ్చేసి. ఏం చెప్తున్నారన్నా ఇవి?
1.30.
1,30,000కి అయితే బ్రదర్ చెప్పు. పండ్లు ఇవి కూడా పండ్లు అయినాయా? అది కడపండ్లు, అదే అన్నమాట బ్రదర్. ఇవి మొత్తం ఇక 10, 11 కాన్లు అయితే ఉన్నాయి బ్రదర్. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. చాలా హెవీ ఎద్దులు అయితే పర్సలు అయితే ఉన్నాయి. ఆవని పర్స, కర్ణాటక డిస్టిక్, కర్ణాటక స్టేటు, కోలార్ డిస్టిక్, ముల్బాగల్ తాలూకాలో అయితే ఆవని శివరాత్రి తర్వాత పర్స అయితే జరుగుతుంది. సర్లేనా? మనకు కాళహస్తి నుంచి మన సబ్స్క్రైబర్లే వీళ్ళు వచ్చేసి ఇక్కడ ఆమని పర్సకు అయితే వచ్చారు ఎద్దులు కొనడానికి. ఇప్పుడు కొన్నారా?
ఇంకా లేదు సార్.
ఇంకా లేదు, ఇంకా కొంటారు, కొనేసే వెళ్తారు మీరు.
కొంటాం ఇప్పుడు. అంతే సార్.
రోజు చూస్తా ఉంటారా?
రోజు సాయంకాలం అయితే ఇదే పని.
అదే అనమాట.
ప్రతి రోజు ఇదే పని సార్.
ఎక్కడ పోయినా కూడా సబ్స్క్రైబర్లు అయితే నా వెనకమ్మటే వస్తూ ఉంటారు.
అట్నే.
ఓకే, సరేనా?
ఎప్పుడు వెళ్తారు సార్ ఇది?
ఈరోజు సాయంత్రం.
అట్నే.
సరే, ఓకే.
అట్నే సార్.
కూడా మన సబ్స్క్రైబరే అంట ఈయన. బైరెడ్డిపల్లె. మీదే ఊరు?
నెల్లూరు.
నెల్లూరా? కర్ణాటక.
కర్ణాటక.
అది కర్ణాటక నుండి కూడా మన సబ్స్క్రైబర్లు అయితే పర్సలోకి వచ్చారు. వాళ్ళే కనుక్కుంటారు నన్ను, చాలా సంతోషంగా ఉంది. Okay, bye. Brother ఒక రెండు గాన్లు అయితే ఉన్నాయి. ఏం చెప్తా అన్నాయి?
ఇదే.
ఈ కాడి.
మా మామ అడగాల్సిన.
అవి ఎంత కమ్మినారు?
తెల్ల.
అవి కూడా తెలియదా? ఓకే, సర్లేనా. ఇక్కడ కూడా రెండు గాన్లు రైతులు అయితే పర్సుకు అయితే తీసుకొచ్చారు. నా ఈ ఎంత చెప్తారన్నా? 1,40,000. ఎన్ని బండ్లతో ఉన్నాయి? ఆరు బండ్లకు. ఈ నడుమన కడ వస్తున్నాయి. 1,40,000 అయితే చెప్తున్నారు. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు ఉన్నాయి. ఇవి అని చెప్పినారు నా? నాలుగు బండ్లతో ఉన్నాయి. 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు అంట. పాపం వీళ్ళు చూశారు కదా, ఈ పర్సులో వచ్చేసి ఎద్దులను అయితే తీసుకొచ్చి ఇక్కడ మేపేసుకొని చాలా కష్టపడతా ఉన్నారు. నా మీ సెల్ నెంబర్ ఏమైనా చెప్తావా? ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. 84 8496 845865 4. అది బ్రదర్ నంబర్ అయితే ఇది అనమాట. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. ఆవని పర్స. చాలు, ఒకటి చాలేనా? సరే, కూడా షెడ్ కింద వచ్చేసి ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. 1,90,000. ఎన్ని బండ్లతో అయినా?
కళ్ళ వచ్చినాయా? అది 1,90,000 చెప్తున్నాడు. బాగా హెవీగా ఉన్నాయి ఆ ఎద్దులు వచ్చేసి. చూశారు కదా, రేట్లు అయితే పర్సులో ఈ విధంగా అయితే ఉన్నాయి ఆవని పర్సులో వచ్చేసి. ఓకే, 1,90,000గా చెప్తున్నాడు. కడపనులు అయితే వస్తున్నాయని బ్రదర్ అయితే చెప్పాడు. ఓకే, ఇక్కడ కూడా బ్రదర్ రెండు గాన్లు అయితే ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం చెప్తారన్నా ఈ కాడి?
1.30.
1,30,000. 1,30,000 అయితే చెప్తున్నాడు. బాగా హెవీగా ఉన్నాయి. ఎన్ని పనులతో ఉన్నాయి? ఏ పనులు కాడ వచ్చింది.
కడ కడ
ఆ లాస్ట్ ఈయన, ఆ లాస్ట్
అదే
ఆ లాస్ట్ 1.25.
1.25.
అవి పనులు ఎంత ఉంది? అంతే. అది కడ వచ్చిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. పర్సులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇవి కూడా మీయేనా?
ఇది కూడా, ఇది 1.30.
ఇది 1,30,000.
నాలుగు పళ్ళు.
ఇది నాలుగు పనులు. ఆ పక్క మీ కదా ఇవి అవి ఎంతనా?
ఆ పక్క అది కూడా, అది 1.25.
1.25. అవి కడేనా? ఇది కడ అని చెప్తున్నాడు. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. పర్సులో వచ్చేసి చూశారు కదా, పర్స వీడియోలో అయితే చాలా నాకైతే చాలా నచ్చింది. ఎద్దులు అయితే చాలా అయితే వచ్చాయి బా ఈ సంతలో వచ్చేసి. ఏం చెప్తా అన్న ఈ కాడి? ఏం చెప్తారు? ఏం చెప్తారు? ఏం చెప్తారు రేటు? ఈ రేట్ ఏం చెప్తున్నారు?
అవి 1.10 15 చెప్తాను.
1.15, 1,15,000. ఎన్ని పనులతో ఉన్నాయి? ఎన్ని పనులు?
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఇది రెండు పనులు, అది నాలుగు పనులా? అది అనమాట. ఈ కాడి మీయేనా?
అంతా ఇదంతా ఒకటే.
ఇది ఎంత చెప్తారన్నా?
1.60నా.
1.60యా?
అవును. రేపల్నా?
వద్దు వద్దులే. 1,60,000. ఎన్ని పనులతో ఉన్నాయి?
ఇవి ఆరు పళ్ళు.
ఇవి ఆరు పనులతో ఉన్నాయి. 1,60,000 అయితే చెప్తున్నాడు. ఇవన్నీ మీయేనా?
అవి మనవే.
ఈ కాడి ఎంత చెప్తా అన్న?
అది 1.20.
1,20,000. ఇది కాడ పనులు ఎన్ని పనులు అయ్యి?
ఇది నాలుగు పళ్ళు.
ఈ నాలుగు పనులతో ఉన్నాయి. రెండు అంతేనా? ఆ బ్లాక్
బ్లాక్ వచ్చి ఆరు పళ్ళునా? నా పదన్న.
ఆరు పనులు. ఇవి వచ్చేసి ఆరు పనులు అంట.
ఆరు పళ్ళు.
ఇదేం చెప్తారు రేటు?
1.40నా.
1,40,000.
అవును.
నా మీ సెల్ నెంబర్ చెప్తారనా?
చెప్తాను.
చెప్పండి నా.
829 606 95 24.
829 606 95 24. ఏ ఊరు మీది?
మాది వడ్డరపల్లి.
వడ్రపల్లి, ఎక్కడ కర్ణాటకేనా? అది ఎవరైనా కావాలంటే కాల్ చేయండి బ్రదర్కు. ఇక్కడ ఆవని పర్సలు అయితే ఎద్దులు అయితే ఉన్నాయి. సరే, ఓకేలేనా. ఇక్కడ కూడా ఆవని పర్సలేకి వచ్చేసి బ్రదర్, మీ పేరు ఏం పేరు బ్రదర్? మంజునాథా. బ్రదర్ వచ్చి ఇక్కడ దాదాపు ఒక 7 గాన్లు 8 గాన్లు ఉన్నాయి. ఇవి ఎంత చెప్తున్నారన్నా ఈ కాడి?
ఇవి 1.10 చెప్తాను.
1.15, 1,15,000. పనులు ఎంత ఉన్నాయినా ఇవి?
నాలుగు నాలుగు పళ్ళు.
నాలుగు నాలుగు పనులు. అది నాలుగు నాలుగు పనులు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఈ రెండు ఒక కాడ?
రెండు పళ్ళు.
ఈ రెండు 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 పనులే.
రెండు రెండు.
ఇవేం చెప్తున్నారు?
1.40 చెప్తాను.
1,40,000. రేట్లు ఫిక్స్డ్ అయితే ఉండవు కదా? అంతేలే అంతేలే, తగ్గించి. అవును, అది అన్నమాట. ఈ రెండు గాన్లు ఇక్కడ కూడా ఇవి వచ్చేసి రెండు ఒక్కాడే అనమాట. ఇవి ఏం చెప్పినారా? 1.30, 1,30,000 అయితే చెప్తున్నాడు. పండ్లునా?
కళ్ళు పడి ఉన్నాయా? అదే అది కళ్ళబండ్లు కడబండ్లు అయితే వచ్చినాయని బ్రదర్ అయితే చెప్తున్నారు. చాలా హెవీగా ఉన్నాయి ఎద్దులు వచ్చేసి. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. ఈ కాడ ఎంత చెప్పినారనా? ఈ కాడ ఎంత చెప్తున్నారు? 1.30. ఇది కాడ పనులు ఎంత ఉంది? ఇవి కూడా కళ్ళు పడి ఉన్నాయని చెప్తున్నాడు. సంతలో వచ్చేసి పర్సులు ఈ విధంగా ఉన్నాయి. ఈ లాస్ట్ ఈ జోడి ఎంతనా?
1.60 చెప్తాను.
1,60,000 అయితే చెప్తున్నాడు. పండ్లు ఇవి కూడా కడపనులే అంట.
పళ్ళు కళ్ళు ఇవి.
నా మీ సెల్ నెంబర్ చెప్పునా?
9666 66 79 05 16.
9666790516. ఏ ఊరు మీది?
శాంతిపురం.
శాంతిపురం. అది ఆంధ్ర నుంచి బ్రదర్ అయితే తీసుకొచ్చాడు. ఎవరైనా కావాలంటే ఫోన్ నెంబర్ అయితే ఇచ్చాను, అడిగి చూడండి. ఉంటాయి కదా మీ దగ్గర ఎప్పుడైనా కూడా. సరే అదే ఓకే సరేలే బ్రదర్. ఈ అని చెప్తానా? 120 అంటే 1,20,000.
1.20. 1,20,000.
1,20,000 అయితే చెప్తున్నాడు. హెవీగా ఉండే. అయ్యని చెప్తా అన్న?
అవి 1,40,000.
1,40,000. ఆ లాస్ట్నా?
లాస్ట్ ಏನು ಹೇಳ್ತಾನೋ ಏನೋ ಅವನು. ಅವನೇನು ಹೇಳ್ತಾನೋ ಗೊತ್ತಿಲ್ಲ.
ఈ ఎన్ని పనులతో ఉన్నాయి?
నాలుగు నాలుగు.
ఈ 4 4. ఇవి ఈ కడ.
ಅವು ಕಡೆಗ್ಲಾಡೆ.
అదే అనమాట. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే, సంతలో వచ్చేసి మీ సెల్ నెంబర్ ఏమైనా చెప్తారా మీది? ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. Cell number.
ನಮ್ದು
ఇవన్నీ మొత్తము వీళ్ళయ్యా అంట. చెప్పండి నా నంబర్ చెప్పు.
8073793707.
8073793707. అదే బ్రదర్కి ఎవరైనా కాల్ చేయండి. ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాడు. దాదాపు 10 కాన్లు అయితే బ్రదర్ దగ్గర అయితే ఉన్నాయి. ఓకే, ఇక్కడ కూడా బ్రదర్ దాదాపు అంటే ఒక 10 కాన్లు అయితే ఎద్దులు అయితే పర్సకైతే తీసుకొచ్చాడు. ఏం పేరు బ్రదర్ మీ పేరు?
ఆనంద్ రెడ్డి,
ఆనంద్ రెడ్డి. ఏ ఊరు?
చింతగుమ్మనహಳ್ಳಿ,
చింతగుమ్మనాలి, కర్ణాటకేనా? ఏ డిస్టిక్ అది?
కోలార్.
కోలారేనా? ఈ అని చెప్తున్నారు బ్రదర్?
ఈ 95 చెప్తాను.
ఈ కాడి 95.
ఈ కాడి 95.
పనులు ఎంత ఉన్నాయి?
ఫుల్ రెండు రెండు పళ్ళు.
రెండు రెండు పనులతో ఉన్నాయి. అదే అన్నమాట. ఇక్కడ కూడా ఇంకో కాడి అయితే ఉన్నాయి.
ఇది 6 పళ్ళు.
ఇవి 6-6 పనులు, 85,000 ఈ కాడి.
85,000 చెప్తాను.
ఈ 6-6 పనులే.
6 పళ్ళు.
అదే అనమాట. ఇవి 85,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు.
ఇవి రెండు రెండు పళ్ళు.
ఇవి వచ్చేసి రెండు రెండు పనులు. ఇవి ఏం చెప్తున్నారు?
ఇవి 95 చెప్తాను.
95,000. అది ఈ కార్డు వచ్చి 95,000కి అయితే బ్రదరు చెప్తూ ఉన్నాడు. ఎవరన్నా కావాలంటే ఫోన్ నెంబర్ కూడా తీసుకుంటాను, కాంటాక్ట్ చేయండి బ్రదర్కి వచ్చేసి. ఈ కార్డు ఏం చెప్తున్నారు?
4 4 పళ్ళు ఇవి.
4 4 పనులు, రెండు రెండు పనులు, 1,10,000.
రెండు రెండు పళ్ళు ఇవి. 1.10 చెప్తాను. 1,10,000.
ఇది 1,10,000 అయితే చెప్తున్నాడు. బాగున్నాయి ఎద్దులు. ఇవి వచ్చేసి చూశారు కదా.
ఇవి 6 పళ్ళు.
ఇవి వచ్చేసి 6 పనులు,
1.25 చెప్తాను.
ఒకటి 1,25,000, 6 పనులు.
20.
ఇవి కూడా బాగున్నాయి. బండికి అందుకు బాగా ఇబ్బంది లేకుండా పోతాయి కదా. బండికి కాడికి కానీ బండికి కానీ ఇబ్బంది ఏం లేదు.
చేసేవే కొంచెం No problem.
ఇక్కడ ఇవి వచ్చేసి ఆర్ఆర్ బండ్లు.
1.30 చెప్తున్నాను.
1,30,000. ఇవి వచ్చేసి 1,30,000 చెప్తున్నాడు. ఆర్ఆర్ పండ్లతో అయితే ఉన్నాయని బ్రదర్ చెప్తున్నాడు. చూశారు కదా, చాలా హెవీగా ఉన్నాయి ఎద్దులు వచ్చేసి.
ఇవి ఆర్ఆర్ పళ్ళే.
ఇవి కూడా ఆర్ఆర్ పండ్లు.
1,25,000.
1,25,000. బంగారు గొలుసు కూడా వేసినారు కదనా దానికి.
ఆఫర్ వాళ్ళకి.
ఆఫర్ అదే, ఎవరు కొంటే వాళ్ళకు. ఇది అది అనమాట. రేట్ అయితే ఈ విధంగా, ఈ కాడైతే ఈ విధంగా ఉన్నాయి రేట్ అయితే. ఇది సింగలా?
సింగల్, పల్లె ఇంకా ఇది. ఇత్తనం దూడ. ఇత్తనానికి.
ఇత్తనానికి. అది ఆవుల మీదకి అయితే ఇత్తనానికి అయితే ఇది అనమాట.
50,000 చెప్తాను.
50,000 ఇది.
ఇంకా పల్లె లేదు.
ఇంకా పని లేదంట. మీ సెల్ నెంబర్ చెప్పునా?
973.
973.
173.
173.
1347.
1347. అది కర్ణాటక మీది?
కర్ణాటక, బంగారుపేట తాలూకా, కోలార్ డిస్ట్రిక్ట్.
బంగారుపేట తాలూకా. అది బ్రదర్ దగ్గర ఎప్పుడైనా కూడా ఎద్దులు ఉంటాయి కదా మీ దగ్గర?
ఉంటాయి.
పర్సలకి వేస్తా ఉంటారు కదా?
ఉంటాయి, పర్సల్కి వేస్తాం, ఇంటి దగ్గర ఉంటాయి.
అది అనమాట. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మంచి ఎద్దులు అయితే బ్రదర్ అయితే తీసుకొచ్చాడు. దాదాపు ఒక 12 గాన్లు అయితే బ్రదర్ అయితే పర్సకు అయితే తెచ్చాడు, ఆవని పర్సకు. సర్లేనా? ఓకే. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఆవని పర్సలు అయితే ఈ విధంగా అయితే ఎద్దులు అయితే ఉన్నాయి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరెన్నో వీడియోస్ అయితే మీకైతే వస్తాయి. ఓకే, మరి కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. ఓకే.